Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము AP TET 2024 ఏదైతే ఆగస్ట్లో మనకి నోటిఫికేషన్ ఇచ్చారో దానికి సంబంధించి న్యూ బుక్ అయితే శిశు వికాసం అండ్ పెడగాజీ నుంచి రిలీజ్ కావడం జరిగింది. ఇది మనకి టెట్ అండ్ డిఎస్సి రెండింటికి కూడా చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దీని ఓల్డ్ వర్షన్ బుక్ అంటే లాస్ట్ ఇయర్ బుక్ అయితే నా దగ్గర ఉంది, అది నేను మీకు క్లియర్గా దాన్ని రివ్యూ చేశాను. అది చాలా చాలా బాగుంది. ఇప్పుడు నూతనంగా ఏవైతే అంశాలు తయారు చేశారో వాటిని కూడా ఈ బుక్లో యాడ్ చేస్తూ మనకి ఈ బుక్ అయితే కొత్తగా రూపొందించడం జరిగింది. జిఎస్ రావు సైకాలజీ బుక్ అని లాస్ట్ ఇయర్ ఉండేది. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసరికి విజిఎస్ మెగా కాంపిటేటివ్ సిరీస్ నుంచి మనకి బుక్ రిలీజ్ చేస్తున్నారు. సార్ రాసిన వారు వచ్చేసరికి జిఎస్ రావు సార్. అయితే ఇప్పుడు 2024 జూన్లో విడుదల చేసిన నూతన సిలబస్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఈ బుక్లో ఇంక్లూడ్ చేస్తూ మనకి ఈ బుక్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. సైకాలజీకి the best book అని చెప్పొచ్చండి. చాలా ఎక్కువ కంటెంట్ మనకి ఈ బుక్లో అయితే దొరుకుతుంది. నేను ఆల్రెడీ చూసాను కదా ఈ బుక్ గురించి. నెక్స్ట్ ఈ బుక్ వచ్చిన తర్వాత కూడా నేను మీకు ఒక వీడియో క్లియర్గా బుక్లో ఉన్న అంశాలు కూడా వివరిస్తూ మీకు వీడియో చేస్తాను. సో ఇది మీకు ఆర్డర్ పెట్టుకుంటే కాదు, ప్రతి బుక్ షాప్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు ఒకసారి బుక్ షాప్కి వెళ్ళి అందులో పేజెస్ కూడా మీరు క్లియర్గా చూసుకొని ఆ సిలబస్ ఏ విధంగా ఇచ్చారు, లోపల కంటెంట్ ఏ విధంగా ఉంది అంతా కూడా క్లియర్గా చూసుకొని చక్కగా మీరు పర్చేస్ చేసుకోండి. బుక్ మాత్రం చాలా బాగుంటుంది. సో సైకాలజీకి బెస్ట్ బుక్ అంటే మాత్రం నేను ఈ బుక్ని జిఎస్ రావు సైకాలజీ బుక్ అయితే నేను సజెస్ట్ చేస్తాను. సో తీసుకోండి, నచ్చిన వాళ్ళందరూ కూడా ఒకసారి ప్రతి బుక్ షాప్లో కూడా మనకి ఈ బుక్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎలాగో ఫ్రీగానే చేస్తున్నాయి, ఎటువంటి యాప్స్ లేకుండా. సో వీడియోస్ నచ్చితే లైక్స్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.